రాజంపేట టీడీపీ ఇన్ఛార్జి చామర్తి జగన్మోహన్ రాజును సిద్ధవటం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ ప్రతినిధి డేరంగుల శ్రీకాంత్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా చామర్తి జగన్మోహన్ రాజు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం పొత్తు ధర్మాన్ని గౌరవిస్తూ నిర్ణయాలను తీసుకుంటోందని చెప్పారు. జనసేన పార్టీ రాజంపేట పార్లమెంటు సమన్వయకర్త అతికారి కృష్ణ ప్రతిపాదించిన విధంగానే సిద్ధవటం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవిని బీసీ మహిళా కేటగిరీలో తమ్మిశెట్టి శ్రీలేఖకు కేటాయించినట్లు తెలిపారు. ఈ నియామకానికి డేరంగుల శ్రీకాంత్ అర్హతలు, అనుభవమే ప్రధాన కారణమని చెప్పారు.
రానా కుమార్ రానా, మన సిద్ధవటం మార్కెట్ కమిటీ చైర్మన్ రా.
నా చూడండి నన్ను.
Happy new year.
నన్ను నమ్మి సిద్ధవటం మార్కెట్ యార్డ్ చైర్మన్గా నియమించిన కూటమి నాయకులకు, రాజంపేట పా జనసేన పార్లమెంట్ అతిగారి కృష్ణ అన్నకు, రా- రాజంపేట తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.